శ్రీ సాకేత రామ మిత్ర మండలి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. వినాయక చవితిని పురస్కరించుకుని ఉచితంగా మట్టి గణపతి విగ్రహాలను పంపిణీ చేశారు. శ్రీనగర్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు చెరుకూరు తిరుపతిరావు, ఏపీయూడబ్ల్యూజే జిల్లా కార్యదర్శి రాంబాబు, నగర అధ్యక్షులు కె వెంకయ్య, కృష్ణ చైతన్య తదితరులు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా ఎంతో వైభవంగా జరుపుకునే పండుగ వినాయక చవితి అని ఈ సందర్భంగా తిరుపతిరావు తెలిపారు. ఎలాంటి కార్యక్రమాలు ఆరంభం కావాలన్నా గణపతి పూజ చేయటం తప్పనిసరని చెప్పారు.
నమస్కారం. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి, గుంటూరులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఏంటంటే మట్టి విగ్రహాలని పూజించండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. 1897లో బాలగంగాధర్ తిలక్ గారు ప్రప్రథమంగా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభించారు. అదే అంగరంగ వైభవంగా ఈరోజు భారతదేశంలో వినాయక చవితి అంటే ఎంతో తిరునాళ్ళలాగా ప్రజలు తండోపతండాలుగా యూత్ కానీ మహిళలు కానీ ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వినాయక చవితి పూజా కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నారు. ముఖ్యమైన పండగ ఈ యొక్క వినాయక చవితి భారతదేశ ప్రజలకి. ఏ పూజ చేయాలన్నా, ఏ కార్యక్రమం చేయాలన్నా ముందు వినాయక స్వామి పూజ ప్రారంభించి తర్వాతే ఏ దేవుడికైనా మనం పూజ చేస్తాం. అలాంటి వినాయక చవితి కార్యక్రమాన్ని ఈరోజు దేశంలో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. అందరికి కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో ఉండాలని చెప్పి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.